పాటిస్తేనే మనం ఒక గుడ్ సిటిజన్ అనిపించుకోగలం. సో ప్రతి ఒక్కరూ దీని గురించి అవగాహన పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ వీటిని పాటించాలి. ఎంత ఫండమెంటల్ రైట్స్ని నేను ఎంజాయ్ చేయగలను అనేది పెట్టుకున్నా కూడా, we have our own duties towards our country, like fundamental duties. వీటన్నిటి గురించి తెలుసుకొని బాధ్యత గల పౌరులుగా మెలగాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి సమస్య వచ్చినా పోలీస్ వారి తరపు నుండి డిఎస్పి ఆఫీస్ ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది. మీకు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఏ కష్టం వచ్చినా నాకు వచ్చి చెప్పండి. I can solve when it is in my limits. అదొకటి మీకు విన్నవించుకుంటున్నాను. అందరికీ పేరు పేరున 76 రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you అండి.
మరి మేడం గారు ఇక్కడికి వచ్చినారు, సత్కారం.
మరి ఇక్కడ అందరూ కూడా మీ సమస్యలు వచ్చినప్పుడు కలవాలి.
కొంతమంది ఇటు రండి.
మేడం గారు వస్తున్నారు కాబట్టి నేను రావటము. ఈ కార్యక్రమానికి తిరుమల నగర్ వాసులందరికీ కూడా సహాయ సహకారాలు అందించినారు కాబట్టి మనం ఈరోజు ఇంత ఆనందంగా పార్కులో గణతంత్ర దినోత్సవం కావచ్చు, ఆగస్టు 15 కావచ్చు, ఏ కార్యక్రమం అయినా తిరుమల నగర్లో జరుగుతుంది అంటే మనందరి సహకారం, సమిష్టిగా మనమందరం కృషి చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాలు విజయవంతమవుతున్నాయి. తిరుమల నగర్లో ఆర్చ్ కట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మనం ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా విజయవంతం కావడానికి మనమందరము కారకులు. దయచేసి బాగా అర్థం చేసుకోండి. ఈరోజు ఈ పార్క్ ఇంత అభివృద్ధి చెంది అంటే అందరూ ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ సహాయ సహకారాలు అందించినారు కాబట్టి మనం ఈ విధంగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఇదే విధంగా మున్ముందు జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా ఇలాగే సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి డాక్టర్ గారు మాట్లాడిన తర్వాత మన వక్తలు ఎవరైనా కానీ మాట్లాడచ్చు. మంచి అవకాశం. సమస్యలు చర్చించుకోవడానికి వేదిక కాదు, కానీ మనమంతా కలిసి మాట్లాడుకొని చేసి ఆయన సన్మానిస్తే నిర్ణయం తీసుకొని ఆయన ఇక్కడ తీసుకురావడం జరిగింది.
90 ఇయర్స్ పొద్దున్నే హ్యాపీగా బీపీ షుగర్ లేదు, సంతోషించాల్సిన విషయం అది. సో ఈ సందర్భంగా వాళ్ళు ఫోటోగ్రాఫర్లు వెళ్తారు కాబట్టి ముందు ఆయన సన్మానం చేస్తారు.
Wish you all happy 76 Republic Day. And ఈ కాలనీకి వస్తే ఏదో ఒక వైబ్స్ వస్తాయి నాకు, నిజంగా చెప్తున్నా. ఇంత బాగా యూనిటీ ఎక్కడ నేను చూడలేదు కూడా. నేను వేరే వేరే ఊర్లో ఉండి వచ్చినాను కానీ అంటే మేబీ పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి ఇది జరుగుతోంది. But good you called DSP గారు, because ఇక్కడ we have seen certain అది థింగ్స్ have జరిగినాయి, అవి దొంగలు కానీ వేరే వేరే విధంగా. గుడ్ that madam గారికి ఒక కాంటాక్ట్ ఉంటే మనకు చాలా బాగుంటుంది. And madam speech was very good regarding the rights of people, అది గుర్తు చేయడానికి కనుక. Thank you all once again for whatever me programme చేసినవన్నీ success అవ్వాలని కోరుతూ thank you sir. <laughs> I thank Grameena giving me <laughs> loan.
మరి ఇంకెవరు పెద్దవాళ్ళు రండి, ఇంకా రావచ్చు దాంట్లో.
డాక్టర్ గోవిందరాజులు
రండి సార్. జై సార్ ఇది శేఖర్. రండి సార్.
స్వామి, దత్తస్వామి మన ఖాళీలో ఉండటం మనం గర్వకారణంగా ఫీల్ అవుతూ ఆయనకి సోషల్గా ఆయుష్ ఇచ్చినట్టు
జరిగిందని నేను కోరుకుంటున్నాను.
సార్ కొంచెం పైకి నిలబడి ఫోటో తీసుకుందాం రండి అప్ప.
మన ఈ కాలనీ ఏర్పడడానికి మూల కారకులు దోషము
రా పారి, నీ కొడుకు లేకపోతే ఎట్లా నువ్వు? 80 ఏళ్ళు
సార్. మన వారి నాటిన మొక్కనే ఈరోజు మహావృక్షమై ఈరోజు ఆదు కాబట్టి వారికి మరొకసారి జోరుగా చప్పట్లతో పరమానంద సార్ గారికి అభినందన తెలియజేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా మన కాలనీ ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం sir. Thank you so much.
ఈ విధంగా ఆహ్వానించి సన్మానించినందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనములు అర్పిస్తూ, నేను ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు గంటల తరబడి మాట్లాడుతూ ఉంటిమి.
సెంచరీ కొట్టాలా, గుర్తుపెట్టుకోండి. సెంచరీ కొట్టాలా, ఏం టెన్షన్ పడొద్దు.
సెంచరీ కొడతాము
నీ కొడుకున్నాడు, గట్టిగా ఉన్నాడు, బాగా చూసుకుంటాడు.
కాదు, మీకన్నా చిన్నవాళ్ళు కదా అందరూ, అందరికీ ఒక ఉద్దేశం ఇవ్వండి.
అది. అప్పుడు తరబడి మాట్లాడుతూ అంటే స్కూళ్ళల్లో కానీ పబ్లిక్ మీటింగ్స్లో కానీ ఇప్పుడు మాట్లాడాలంటే కూడా ఇది చేత కావడం లేదు.
సహకరించదు.
మీరు రావడమే గొప్ప మాకు కూడా.
ఓకే,
సంతోషం మాకు.
కాబట్టి మీరు నన్ను సన్మానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను.
మీరు చెప్పక్కర్లేదు, ధన్యవాదాలు.